అందరికీ శుభాశీస్సులండి. నూతన సంవత్సరం ఉగాది అనగా శాలివాహన శకం, అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్ర పాడ్యమి, అలాగే ఉగాది ఆదివారం నుండి ఈ నూతన సంవత్సరం 12 రాసుల వారికి కాను మూడో రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యయాలు అలాగే రాజ్యపూజ అవమానాలు విషయంలో మనం తెలుసుకుందాము. అలాగే మిథున రాశి వారికి ఈ సంవత్సరం నూతన సంవత్సరం ఆర్థికంగా ఆదాయము 14, అలాగే వ్యయము 2. ఇక్కడ ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. కలిసి వచ్చినప్పటికీ అలాగే ఖర్చు కూడా రెండే ఉన్నప్పటికీ కూడా 14 ఆదాయంలో 2 తీసేస్తే 12 అధిక ఆదాయం ఉన్నప్పటికీ కూడా సంపాదన వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కూడాను. ఆర్థిక పరంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల నష్టాలు కూడా ఓ పక్కన అధికంగా వాటిల్లడం జరిగే అవకాశం ఉంది. సంపాదన వస్తూ ఉంటుంది ఒక పక్కన, రాలేదు అనే ప్రసక్తి లేకుండా వస్తూనే ఉంటుంది. ఒక పక్కన మళ్ళీ ఖర్చు అవుతూనే ఉంటుంది అధికంగా. ఇక్కడ వ్యయం తక్కువ ఉన్నప్పటికీ కూడా అయితే ఓవరాల్గా బాగుంటుంది. కానీ మధ్యలో అప్పుడప్పుడు కొంత నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరాంతం అంతా నష్టాలు కాకపోయినా కొంతమేర ఒక్కొక్క సమయంలో అధికమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశివారు చాలా జాగ్రత్తగా నడుచుకున్నట్టయితే అన్నింటా జయం పొందగలరు. లేదంటే ఏదైనా కొత్తగా ప్రారంభం చేసేటువంటి వ్యాపారాలు కానీ, కొత్తగా నూతనంగా ప్రారంభం చేయబోయేటువంటి ఇతరత్ర ఏమైనా కానీ కార్యక్రమాలు, వ్యవహారాలని కానీ ప్రతి విషయంలో కూడా ప్రతిబంధకం అంటే ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అవాంతరాలు ఏర్పడే అవకాశం ఉంది. మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని తగిన జాగ్రత్తగా ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం 10వ ఇంట రాహువు కొంత ఆటంకాలు కలగచేస్తూ ఉన్నాడు. సూర్యుడితో కలిసి, బుధ సూర్యులతో కలిసి, శుక్రులతో కలిసి ఉండడం వల్ల ఆటంకాలను కలగచేస్తున్నాడు. అంటే చేసేటువంటి వృత్తి ఉద్యోగాలలో అవమానాలు, అలాగే చేయరానటువంటి నీలాపనిందలు, అంటే వీళ్ళు చేయనటువంటి తప్పుకు కూడా ఎవరో చేసినటువంటి తప్పుకి కూడా వీళ్ళ వీళ్ళ పైన పడే అవకాశం ఉంది. వీళ్ళే దానికి శిక్ష అనుభవించేటువంటి అనుకోకుండా ఊహించని సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంది. అంటే చేయరాని తప్పుకు వీళ్ళు బాధ్యులయ్యే అవకాశం ఉంది. బలయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి తగిన జాగ్రత్తగా తెలివిగా నడుచుకోవాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలివిగానే నడుచుకుంటూ ఉంటారు. కానీ కర్మానుసారం అనేది ఒకటి ఉంది కదా! అదే గ్రహస్థితి. అందుకనేసి ఆ గ్రహస్థితిని మనము అనుగ్రహంగా పొందాలి అంటే ఈ రాశివారు ప్రతి మంగళవారము, వారం వారము మంగళవారము, అది ఉదయమైనా సరే లేదంటే సాయంత్రమైనా సరే, నవగ్రహాల దగ్గర ధాన్యంతో వాళ్ళు అభిషేకం చేయించడం, ధాన్యాభిషేకం చేయించడం వల్ల నవగ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏ నష్టమూ లేకుండా ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది మళ్ళీ తేలిపోతుంది. ఎంత పెద్ద నష్టాలు వచ్చినా కూడా ఆ నష్టాలనేది స్వల్పంగానే వైదొలిగిపోతాయి. చక్కగా ఈ రాశి వారికి ఇలా చేయడం వల్ల కలిసొచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థికంగా బాగుంది కాబట్టి. అన్ని విధాలా బాగానే ఉంది. కొన్ని విధాలా బాగుంది కాబట్టి దాన్ని మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే తెలివిగా నడుచుకోవాలి. ఆ తెలివి ఏమిటి అంటే మనము మనుషులు ప్రతి ఒక్కటి ఊహిస్తూనే ఉంటారు. అది చేద్దాం, ఇది చేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం, మనము అభివృద్ధి చెందుతామని ప్రతి ఒక్కరిలో ఆలోచన, ఆశ, కోరికలుంటాయి. కానీ తాను తలంచింది ఒకటైతే దైవం తలంచేది ఇంకొకటి అన్నట్టుగా మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, సంపాదన సంపాదిస్తూ ఉన్నా మళ్ళీ ఏదో ఒక రూపంలో నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ నష్టం కూడా జరగకుండా మనము జాగ్రత్త పడడం కోసం ఈ యొక్క దైవారాధన, నవగ్రహాలకి ధాన్యంతో అభిషేకం చేయడం వల్ల వీళ్లకు సిరి సంపదలు ఎనలేని సిరి సంపదలు వనకూడే అవకాశం ఉంది, కలిసొచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా నష్టపోకుండా ఈ సంవత్సరం అన్ని రంగాలలో స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. అలా వీలైనంత వరకు 9 వారాలు కావచ్చు, లేదా సంవత్సరాంతమంతా కూడా మంగళవారం మంగళవారం ఇలా చేయడం వల్ల ఇంట బయట అనేక విషయాలలో, అన్ని విషయాలలో కూడా ఈ రాశి వారికి అధికంగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా మధ్యలో ఎటువంటి నష్టాలు లేకుండా, ఒకవేళ నష్టం వాటిల్లినా అది చిన్నగా స్వల్పంగానే వైదొలిగిపోతుంది. మనము భారీగా నష్టపోకుండా అలాగే పెద్ద పెద్ద సమస్యలు మనకు రాకుండా వాటి నుంచి స్వల్పంగా తప్పించుకొని బయటపడతాం కాబట్టి చక్కగా ఏది ఏమైనా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది ఈ రాశి వారికి. అలాగే రాజ్యపూజ్యము 4, అవమానం 3. ఇవి కూడా ఈ రాశి వారికి రాజ్యపూజ్యము అలాగే అవమాన విషయాలలో కూడా గౌరవార్థం బాగుంది కాబట్టి ఈ రాశి వారికి వీళ్ళు చేసేటువంటి ఈ యొక్క నవగ్రహ ఆరాధన వల్ల చక్కగా ప్రతి పనిలో కూడా వీళ్లకు విలువ పెరుగుతుంది. అంటే చేసేటువంటి తోటి విద్యార్థులతో కానీ, అలాగే ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తులతో కానీ, లేదా కుటుంబంలో కానీ, అలాగే బంధువులతో కానీ వీళ్లకు వాళ్ళ దగ్గర నుంచి మంచి గౌరవార్థం లభిస్తుంది. ఆ గౌరవం వల్లే మనిషికి ఆనందము, సంతోషం కలుగుతుంది. మనం ఏం చేసినా కూడా మనకు ప్రశంసలనేది వెల్లివిరుస్తాయి. ఇంతేకాకుండా సన్మానాలు, అలాగే గౌరవార్థంగా వీళ్లకు 10 మంది దగ్గర సత్కారాలు, సన్మానాలు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు అవమానాలు కూడా ఉన్నప్పటికీ ఈ సంవత్సరం మొత్తం మీద ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని మనము సకాలంలో సమయానుకూలంగా సద్వినియోగం చేసుకున్నట్టయితే ఇంకా తిరుగులేదు. ఏది ఏమైనా వీళ్లకు నవగ్రహ ఆరాధన వల్ల విశేషంగా ఆనందము, కుటుంబ గౌరవము, సంఘంలో పేరు ప్రతిష్టలు, ప్రఖ్యాతలు కలిగే అవకాశం ఉంది. స్థిరపడే అవకాశం కూడా ఉంది. అనుకున్న పనిని పూర్తి చేసే అవకాశం ఉంది. లేదంటే మనం ఇలా చేయకపోతే, నవగ్రహ ఆరాధన చేయకపోతే మధ్యలోని ఏదైనా ఆటంకాలుతో ఆగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకనేసి ఏది ఏమైనా మన వ్యక్తిగత జీవితం, మన సంసార జీవితం, మన యొక్క పర్సనల్ వ్యక్తిగత జీవితం మనము సుఖంగా సంతోషంగా ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలి, అభివృద్ధి చెందాలి అని నవగ్రహ ఆరాధన చేయడం వల్ల చక్కగా అనుకున్న ప్రతి కార్యాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి సంతోషంగా గడపగలరు. ఎందుకంటే మొత్తం మీద ఈ యొక్క ప్రపంచమంతా కూడా యూనివర్సల్గా కొన్ని వ్యతిరేకతలు, కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ఆర్థిక పరంగానూ బాగుంది, గౌరవార్థ పరంగానూ బాగానే ఉంది. కాబట్టి ఈ రోజుల్లో ఎవరైతే బాగుంటున్నారో వాళ్ళకి కష్టాలు ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. అంటే పండ్లు కాసే చెట్టుకి రాళ్ల దెబ్బలు. పండ్లు కాసే చెట్టు కంటే మనకు చక్కగా మంచిగా పండ్లు కాస్తే మనం ఏం చేస్తామంటే ఎక్కలేకనో లేకపోతే చెట్టును ఎక్కలేకనో కొయ్యలేకనో రాళ్ళు తీసుకొని కొడతాం. ఆ చెట్టుకి గాయాలు తగులుతూ ఉంటాయి. అంటే రాళ్లతో కొట్టినప్పుడు గాయం తగులుతూ ఉంటుందిగా. ఆ చెట్టు మనకు, ప్రకృతికి, మనకు జీవరాశులకి, పక్షులకి అందరికీ కూడా ఫలాన్నిస్తుంది, పండ్లనిస్తుంది, అలాగే చక్కగా నీడనిస్తుంది, మంచి ఆక్సిజన్‌ను గాలినిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాలుగా ఆ పండ్ల చెట్టు మనకు ఆహారాన్నిస్తుంది, ఆరోగ్యాన్ని కలగచేస్తుంది, కాస్త నీడనిస్తుంది, మంచి గాలిని, స్వచ్ఛమైనటువంటి గాలిని అందిస్తుంది. ఇలా అన్ని మంచి పనులు చేస్తున్న ఆ చెట్టుకి, ఆ పండ్ల చెట్టుకి రాళ్ళ దెబ్బలు తగిలినట్టుగా ఈ రాశి వారికి 10 మంది నుంచి అనుకోకుండా ఊహించని విధంగా అవమానాలు కానీ, చేసే పనుల్లో ఆటంకాలు కానీ ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి ఆ నష్టపోయిన తర్వాత మనము బాధపడడం కన్నా ఆ నష్టం జరగకుండానే చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఇంక తిరిగే లేదు. సర్వే జన సుఖినో భవంతు.